సిజినల్ వ్యాధుల పట్ల జర భద్రం ఉండాలంటూ కోసిగిలో వీధి వీధిన దోమలు ప్రబలకుండా స్ప్రే చేయించిన సర్పంచ్. వర్షాకాలం కావడంతో ప్రతి ఒక్కరూ సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉంటూ జర భద్రంగా ఉండాలని సర్పంచ్ అయ్యమ్మ, పంచాయతీ ఈవో తిరుమలేశ్వర రెడ్డిలు తెలిపారు. శుక్రవారం నాడు కోసిగి మేజర్ పంచాయతీలోని వీధి వీధిన తిరిగి దోమలు ప్రబలకుండా డ్రైనేజీలోను, పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాల పరిసర ప్రాంతాల్లోనూ స్ప్రే చేయించినట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఇంటి ముందర పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. అలాగే తాగే నీటిని వేడి చేసుకుని వడపోసుకుని త్రాగాలని తెలియజేయడం జరిగింది. ఇంట్లో ఉన్న ఏదైనా వేస్ట్ నూనెను డ్రైనేజీలోను వేయాలని, తద్వారా దోమలు ప్రబలకుండా ఉంటాయన్నారు. ఇంట్లో చేసుకున్న ఆహార పదార్థాలపై ఈగలు వాలకుండా జాగ్రత్త పడాలన్నారు. ఎప్పటికప్పుడు చేతులు శుభ్రం చేసుకుని భోజనం చేయాలన్నారు. ప్రతి శుక్రవారం నాడు నీటి ట్యాంకులను శుభ్రం చేసుకుని డ్రైడేగా పాటించాలని తెలిపారు. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి జ్వరాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని, అలాగే డయేరియా పట్ల మరింత అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాణిక్యరాజు, రాజేష్, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇది అయితే ఇదే కొట్టేస్తారు, ఇది కొట్టేస్తారు.
పోయి కొట్టు కదా నీటి కుప్పలు వేస్తారు కదా, కుప్పల దగ్గర రిజర్వ్ చెట్ల వాళ్ళు ఉంటారు కదా, చెట్లకి కొట్టండి. స్కూళ్ళ దగ్గర పిల్లలు ఒంటికి పోస్తుంటారు చూడు, ఆ సైడ్ అదల్లా.